Welcome to S N channel. Local body ఎన్నికల ముందే రైతు భరోసా పెన్షన్ల పెంపుకు నిర్ణయం. రానున్న అసెంబ్లీ సమావేశంలో వీటిపై చర్చ జరిగే అవకాశం. ఆ వెంటనే అమలు చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన సిక్స్ గ్యారంటీస్ నుంచి రైతు భరోసా, ఆసరా పింఛన్ల పెంపును అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ రెండు అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్లాలని సర్కార్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. లేదంటే క్షేత్రస్థాయిలో నిరసన వ్యక్తమయ్యే ప్రమాదం ఉండడంతో ప్రభుత్వం అలర్ట్ అయి ఈ డెసిషన్ తీసుకున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే రైతు భరోసా అమలు చేయకపోవడంతో, రైతులు పింఛన్లు పెంచకపోవడంతో మహిళలు అసంతృప్తిగా ఉన్నారన్న టాక్ పార్టీ వర్గాల్లో ఉంది. కులగణన సర్వేలో పాల్గొంటున్న ఎన్యూమరేటర్లు సైతం ప్రజలు రైతు భరోసా ఎప్పుడిస్తారు, పింఛన్లు ఎప్పుడు పెంచుతారు అనే క్వశ్చన్ చేస్తున్నట్టు తెలిసింది. దీంతో ఆ రెండింటిని అమలు చేయకుండా ఎన్నికలకు వెళ్తే మొదటికే మోసం వస్తుందని, ఎలక్షన్ ముందే అమలు చేస్తే రైతులు, మహిళల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంటుందని ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అయితే.